పహల్గామ్ ఉగ్ర దాడి తర్వాత పాకిస్తాన్ కు భారత్ సింధు జలాల నిలిపివేత చేసిన విషయం తెలిసిందే. అయితే సింధు జలాల నిలిపివేతపై మరోసారి కీలక వ్యాఖ్యలు చేసింది పాకిస్తాన్. సింధు నది జలాల పంపిణీ ఒప్పందంలో భాగంగా ఇరు దేశాలు కోఆపరేషన్ ను తిరిగి ప్రారంభించుకోవాలని అంబాసిడర్ అసీం పేర్కొన్నారు. నీటి యుద్ధాలు తగదని, అలాగే వాతావరణ బయోడైవర్సిటీ ప్రాజెక్ట్స్ కు ఫండింగ్ అవసరమని స్పష్టం చేశారు. యుద్ధాలు, ఘర్షణలతో దెబ్బతిన్న దేశాల్లో క్లైమేట్ ఫైనాన్స్ సైతం తగ్గిపోతుందని అన్నారు. ఇదే విషయంపై UNEP director Inger Andersen మాట్లాడుతూ యుద్ధాలు, ఘర్షణల కారణంగా స్థానచలనం, వ్యాధులు, ఆకలి లాంటి విపత్తులు వస్తాయని తెలిపారు. అందుకే ఉదాహరణే గాజా, హైతీ అన్నారు. అక్కడి నేలలు కూడా తమ స్వభావాన్ని కోల్పోయాయని, ఇది క్లైమేట్ చేంజ్ కు ఉదాహరణ అని అన్నారు. ఇక సింధు జలాల ఒప్పందం భారత్ పాకిస్తాన్ మధ్య జరిగింది. 1960 సెప్టెంబర్ 19న కరాచీలో ఈ ఒప్పందంపై సంతకాలు జరిగాయి. ఆనాటి భారత ప్రధాని జవహర్లాల్ నెహ్రూ, పాకిస్తాన్ అధ్యక్షుడు అయూబ్ ఖాన్ల మధ్య ఈ ఒప్పందం జరిగింది. ఈ ఒప్పందంలో భాగంగా రావి, బియాస్, సట్లెజ్ నదుల్లోని నీటిపై భారత్కు హక్కులు లభించాయి. ఇక సింధు, చినాబ్, జీలం నదులపై పాకిస్తాన్కు నియంత్రణ ఉంది. మరోవైపు పాకిస్తాన్ కీలక నిర్ణయం తీసుకుంది. పాకిస్తాన్కు చెందిన మెరైన్ అధికారులు భారత్కు చెందిన జాలర్లను అదుపులోకి తీసుకున్నారు. 8 మంది భారత జాలర్లను అరెస్టు చేశారు. గుజరాత్లోని జూనాగఢ్ జిల్లా వేరావల్ తీరం నుంచి వేటకు బయలుదేరిన భారత జాలర్లు నో ఫిషింగ్ జోన్లోకి ప్రవేశించడంతో పాకిస్తాన్ మెరైన్ అధికారులు పడవను స్వాధీనం చేసుకున్నారు. అందులోని 8 మంది జాలర్లను అరెస్ట్ చేశారు. ఇక ఈ ఏడాది మార్చి నుంచి ఇప్పటి వరకు మొత్తం 125 మంది భారత్కు చెందిన జాలర్లను అదుపులోకి తీసుకున్నట్లు సమాచారం అందుతోంది.